సార్ సార్ ఏం సార్ మీ కళ్ళు బాగా లోపలికి పోయాయి రాత్రి మేడం గారు నిద్రపోనివ్వలేదా ఏంటి రే నా కళ్ళు లోనకున్నాయా లేదా బయటికి ఎలాడుతున్నాయా మావిడి నా నిద్రపోనలేదా లేదా నిద్ర నిద్రపోనలేదా ఈ డీటెయిల్స్ అవసరమేంటి చంపేస్తాను రే సార్ మీకోసం పోలీసులు వచ్చారు సార్ పోలీసులా ఇంకా చంపలేదు అప్పుడే పోలీసులు వచ్చారా ఇదిగో నిన్ను సార్ సార్ అని మర్యాద ఇచ్చి నీ కూడా తిరుగుతుంటే నువ్వు తప్పుడు పని చేసింది చాలక నాతో కూడా చేయంతవా నాకు వచ్చ నేను పోలీసులతో నిజం చెప్పేస్తాను నాకు దానికి ఏ విధమైన సంబంధం లేదు నువ్వు దొంగతనం చేస్తే నేను అడగల మోసానంతే నాకే పాపం తెలీదు మీరు మీరు ఏమైనా చేసుకోండి వాళ్ళు అడక ముందే మొత్తం కరంతా చెప్పేసేలా ఏం జరిగినా నేను మాట్లాడతాను నువ్వు నోరెత్తావంటే చంపేస్తాను సార్ ఆ రోజు నేను అక్కడ లేనని చెప్పరా మూర్తి డిఐజి గారు మీ ఇద్దరు హెల్ప్ కోసం వచ్చారయ్యా ప్రజాపత్రిక ఎవరు మీరు ఏ ఏమిటండి మీ న్యూస్ పేపరు రైలు ప్రమాదం జరిగితే చుట్టుపక్కల ఉన్న ప్రజలు కొన్ని వందల మంది ప్రాణాలు కాపాడారు మీరేమో నగలు దోసుకుపోయారని సూట్ గేసులో ఎత్తుకుపోయారని అసలు రైలే దోచేశారని మీ ఇష్టం వచ్చినట్టు రాశారు అంత ప్రమాదంలో కూడా ప్రాణాలకు తెగించి మరి రక్షించిన వారిని మీరు ఇన్సల్ట్ చేస్తున్నారు ఏమిటి పద్ధతి ఏంటి ఎవరు ఏంటి దబాయిస్తున్నావు అసలు లోపలికి ఎవరు అని లేకపోతే ఏమిటండి ప్రమాదం ఎలా జరిగిందో రాయాలి ఎంతమంది చచ్చారో రాయాలి చచ్చిన వాడు గవర్నమెంట్ ఎలాంటి సహాయం చేస్తుందో రాయాలి అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు ఊహించి రాసి మంచి పనులు చేసిన వాళ్ళని మీరు ఇన్సల్ట్ చేస్తున్నారు మీరు ప్రజలకు ఉపయోగపడేది రాయాలి రెస్పాన్సిబుల్ జర్నలిజం అంటే అది సార్ లోపల పడేయండి రా థ్యాంక్ యూ సత్యమూర్తి గారు మీరు తీసిన ఫోటోలన్నీ నాకు కావాలి వాటి ద్వారా చాలా మంది దొంగలు సార్ అక్కడ అందరినీ ఫోటోలు తీసాను సార్ ఇదిగోండి సార్ నా దగ్గర ఉన్న ఫోటోలు మొత్తం మీకు ఇచ్చేస్తాను సార్ వాళ్ళందరినీ పట్టిస్తాను సార్ వెరీ గుడ్ మై బాయ్ సాయంత్రంలోగా ఆ ఫోటోలన్నీ నాకు కావాలి అలాగే సార్ లేకపోతే నిన్ను బొక్కలు అవుతాం సార్ థ్యాంక్ గారు థ్యాంక్ యూ సార్ నేను వస్తా థ్యాంక్ యూ మీ ఇద్దరితో కొంచెం మాట్లాడాలి ఆఫ్టర్ ఆల్ ఆ ఫోటోల కోసం ఒక డిఐజీ లెవెల్ ఆఫీసర్ స్వయంగా ఎందుకు వచ్చాడో ఆలోచించారా కదా ఆలోచన రాదు వస్తే ఎడిటర్ అయిపోతారు కదా నిన్న రాత్రి జరిగిన సంఘటన గురించి పేపర్లో ఏం రాశారో తెలుసా తెలీదు పోనీ పేపర్ ఎప్పుడైనా చూసారా పేపర్ చదువుతాం చదవరు నేనే మన పేపర్ చదవను కదా అందుకే మేము చదవట్లేదు సార్ కూర్చోండి కూర్చున్నారు కదా ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్త కదండీ వింటారు కదా నిన్న రాత్రి ట్రైన్లో ఏసీ ఫస్ట్ క్లాసులో ఒక సూట్ కేసు పోయిందట దాంట్లో ఎంతో విలువైన వజ్రాలు ఎన్నో ఉన్నాయట ఆ సూట్ కేసు ఒక రాజకీయ నాయకుడుదట ఎవరిదట రాజకీయ నాయకుడుదట అదన్న మాట సంగతి అందుకన్న మాట డిఐజీ స్వయంగా వచ్చింది ఏసీ కంపార్ట్మెంట్లో దాని సంగతి మీకు ముందే తెలుసా తెలిసి ఉంటుంది ఎవరైనా పట్టుకుపోతుంటే చూసారా చూసే ఉంటారు క్విక్ నాకు చెప్పండి మన ముగ్గురు వెళ్ళి వాడు పట్టుకుంటాం మన ముగ్గురికి మూడు వాట వాడుకోవాట మూడో కంటికి తెలియదు పోలీసులకి సంగతి తెలియకుండా జాగ్రత్త పడ పోలీసులు నోరేస్తారు నా అది పూచి ఎవరిది పూచి నా అది మూడు వాటాలు కాదు సార్ ఆడవడం అందరికి మూడు నామాలే వెళ్ళిపోయాడు ఆ సూట్ కేసులు పట్టుకోవడం మేము చూసాం కానీ అందులో వచ్చే ఉన్న సంగతి మాకు తెలియదు సార్ తెలిస్తే అది అడిగేలా వదులుతా ఉండే మడర్ చేసేనా మేము తెచ్చేసుకునేవాళ్ళు కదా ఊరుకో సరే సార్ మేము వెళిస్తాం ఆ పనిలో ఉంటాం ఏలద్రి నాకు అర్జెంట్ పని ఉంది మళ్ళీ కలుద్దాం సార్ అన్యాయం సార్ ఏంటి పని ఉందని చెప్పడమా అది కాదు సార్ నేను తీసుకున్న సూట్ కేసు ఆ ఏసీలో ప్రయాణం చేసేది కాదు సార్ అక్కడ టీసీ కడిది అందులో నలిపోయిన నల్లకోటు సింపేసిన టిక్కెట్లు కంపోజ్ కంపొచ్చేతం కట్టారు తప్ప ఏమీ లేవు సార్ నువ్వు చాలా లక్కీ ఫీల్ అవుతుంది బరియన్స్ డ్రాయర్స్ కూడా లేని పేదవాళ్ళు మన దేశంలో చాలా మంది ఉన్నారు మనిషి అనేవాడికి తృప్తిండాలి దేవుడేది దేవుడు సార్ ఈ లోకంలో నాకు మా పెద్ద ఎవరూ లేరు సార్ అది పోతే నాకు రాదు సార్ నేను పోతే పోయో చేయమంటారా మీ పెదనాన్న కూని చేయమంటావా అయ్యో బాబు అంత మాట అంటానా సార్ సార్ మీరు పట్టుకెళ్ళిన సూట్ కేసులో ఉంటే సగం నాకు ఇప్పించండి సార్ కర్మ ఆ వజ్రాలే నా దగ్గర ఉంటే నాతో ఇంతసేపు మాట్లాడే అవకాశమే ఉండేది కాదు అంటే వీడి దగ్గర కూడా వజ్రాలు లేవన్నమాట అమ్మాయ్యా వీడికి వజ్రాలు దొరకలేదు దేవుడా ఆ వజ్రాలు ఖచ్చితంగా నా సూట్ కేసులోనే ఉండేలా చూడు స్వామి ఏంటమ్మా రైతు బయలు కొడతారా ఏంటి అయితే నేనందుకు ఇంత చేస్తున్నారు దీంట్లో ఏమైనా నిధులు నిక్షేపాలు లాక్ తీమన్నారు తీసు అంతవరకే ఇదిగో యాభై రూపాయలు ఏంటమ్మా ఇంత ఖరీదైన సూట్ కేసు పాడవకుండా తీసినందుకు కనీసం రెండు వందలు తీసుకోవాలి రెండు వందలా ఇంకా నయ్యో రెండు వేలు అన్నావు కాదు ఇదిగో బేటి మాట్లాడుకో వెళ్ళిపో వెళ్ళమన్నా అమ్మ కనక మహాలక్ష్మి ఇప్పటికైనా నా మీద కక్షలు చూపించకుండా ఇందులో లక్షలు చూపించు తల్లి ఓం శ్రీ మహాలక్ష్మి తల్లి కనక మహాలక్ష్మి ఈనాడకి నన్ను కరుణించావా తల్లి అయ్యో బుజ్జిమూటలు ఎలా మెరిసిపోతున్నాయో ఏదో మూర్ఖంగా ముండా అనేసాను నన్ను క్షమించు తల్లి ఆయన వీటిని చూసి ఎంత మురిసిపోతారు స్వరాజ్యం నీ మూలంగా నా దరిద్రం వదిలిపోయిందని పొంగిపోతారు కుప్పి తప్పి పైపోతారు అమ్మో ఆయనకి ఏమి చెప్పకూడదు ఈ వజ్రాలు అమ్మితే ఓ రెండు మూడు లక్షలు వస్తాయి టప్పును బ్యాంకులో దాచుకుంటాను ఆయనకు తెలిస్తే మళ్ళీ ఇవి కూడా లాగేసుకుంటారు నీకు ఉంది తల్లి కలికాలం డబ్బు మొగుడు పెళ్ళళ్ళు కూడా విడదీస్తుంది ఈ టప్పుకు నన్ను క్షమించు తల్లి తెలిచావా తల్లి బంగారం

ఐస్ క్రీమ్ కావాలా చాక్లెట్ కావాలా చాక్లెట్ కావాలి ఐస్ క్రీమ్ కావాలి ఇంకా స్టాస్ కూడా కావాలి అన్ని నా బుద్ధిలో వచ్చాయి తల్లి నీకు ఈ దేశ ప్రధానమంత్రిగా నా బాధ్యతలు నేను విస్మరించలేను వైఫల్యాలన్నిటికీ నేనే బాధ్యత వహిస్తున్నాను ఒక క్యాబిన్ మ్యాన్ ఒక సిగ్నల్ మ్యాన్ వీళ్ళ నిర్లక్ష్యానికి నలభై నిండు ప్రాణాలు బలైపోయినాయి ప్రయాణికులందరినీ దోచుకున్నాను ఏడు సేవలేరా సాక్షాత్తు ప్రధాన మంత్రివి నీ సూట్ కేసే కొట్టేశారు రా ప్రధాన మంత్రి సూట్ కేసు రక్షణ లేకపోతే ఈ దేశంలో సామాన్యుల సూట్ కేసుల సంగతి ఏంటి ఇది దోపిడీ రాజ్యం ఊరన్నా ఇది దొంగల రాజ్యం ఊరన్నా అన్నా ప్రధానుడా నోరు అక్కడ చూడండి ముందు ఆ న్యూస్ ఛానల్ కట్టి పరేంట్రా ప్రధాన మంత్రి టెన్షన్ లో ఉంటే ప్రజలు ఏమైపోతారు ఒకటా రెండా ఐదు వందల కోట్లు భగవంతుడిచ్చినవి అవును సార్ అసలు మీరు ఐదు వందల కోట్లు పెట్టి వజ్రాలు కొన్నాడు ఏంటి వాటిని వాడు ఎవరితోనే రైల్లో పంపడం వేటి నాకు తెలియకుండా నీకు తెలియకుండా పొద్దున దీనికి కూడా వెళ్ళా సారీ అమ్మా డబ్బులు ఇంట్లో ఉంటే శుక్రంలాగా దొరికిపోయే ప్రమాదం ఉందని వాటిని వద్దలాగా మార్చేసి వాటిని మీ పెద్దవాళ్ళకి అప్పు చెప్పే బాధ్యత ధీరులాలకి అప్పుడు చెప్పారు విమానాల్లో వెళితే రిస్క్ అని ట్రైన్లో వెళ్తే సేఫ్ అని ట్రైన్లో వెళ్ళమన్నారు యాక్చువల్గా ట్రైన్లో వెళ్తేనే సేఫ్ బట్ మన టైం బ్యాట్ అదే రిస్క్ ఏ మనకు ఉంచింది రాజకీయాల్లోకి అడుగుపెట్టి అసమాన ప్రతిభతో మేధా సంపత్తితో పడిన వాళ్ళను పడగొడుతూ పడిన వాళ్ళ మీద అడుగులేస్తూ ఎంతో కష్టపడి పై పైకి ఎగబ్రాక ప్రధానమంత్రి అయ్యారు కానీ ఏ లాభం ఒక రైలు ప్రమాదంలో దొరికిపోయారు ఒక చిన్న రైలు దొంగ చేతిలో దెబ్బతిన్నారు ప్రజలు మారాలి అధికారులు మారాలి మేధావులు మారాలి